అండి అందరికీ. రీసెంట్గా తండేల్ సినిమా రిలీజ్ అయింది కదా. తండేల్ సినిమా రిలీజ్ అయిన సందర్భంగా ఎవరైతే ఈ తండేల్ సినిమా యాక్టర్ ఉన్నారు కదా, రామారావు అని చెప్పేసి ఆయన ఉన్నారు. అయితే ఆయన జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడుతుండు, ఇప్పుడు ఒకలాగా మాట్లాడుతుండు. అయితే జగన్మోహన్ రెడ్డి అంత కష్టంలో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఆయన్ని విడిపించడంలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తే, ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేడు అని చెప్పేసి ఆయన జగన్మోహన్ రెడ్డిని తక్కువ చేసే విధంగా మాట్లాడుతుండనమాట. అయితే ఈ యొక్క విషయం మీద జగన్మోహన్ రెడ్డి అభిమానులు తీవ్ర స్థాయిలో ఆయన మీద ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నారు. అయితే గతంలో ఆయన మాట్లాడిన మాటలను ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటల్ని ఒక వీడియో రూపంలో వాళ్ళు ప్లే చేసి పెద్ద ఎత్తున వైరల్ అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క విషయంలో జగన్మోహన్ రెడ్డి అభిమానులు మాత్రం ముఖ్యంగా ఈ యొక్క తండేల్ రాజు మీద విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. ఏంటి అంటే ఈయనకు ఒక ఎథిక్స్ లేవు అని ఆ రోజు ఒకలాగా మాట్లాడండి, ఈ రోజు ఒకలాగా మాట్లాడండి. కష్టాల్లో ఉండి ఆ పాకిస్తాన్ జైలు నుంచి విడిపించుకొచ్చి దాదాపు ఒక 5 లక్షల ఆర్థిక సాయం చేసినా కానీ తీరా ఆ సినిమా రిలీజ్ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని కాపాడాడు అని చెప్పేసి అడిగితే మమ్మల్ని ఎవరు కాపాడలేదు, మమ్మల్ని కేంద్ర ప్రభుత్వం కాపాడింది అని చెప్పేసి ఆయన తన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తుంది. ఒకసారి ఆయన ఏం మాట్లాడిండో మనం అయితే విందాం, తర్వాత ఈ వీడియో మీద డిస్కస్ చేద్దాం.
విషయాలు వైసీపీ ఏం చేయగలదు?
ఇది ఇప్పుడు మాట్లాడుతుండు
రాష్ట్ర ప్రభుత్వం కదా. రాష్ట్రంలో ఏదైనా ఉంటే ఇక్కడ చేయగలుగుతారు, కానీ ఇది దేశం దాటి మనుషులు పోతే ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వం చేయాలి.
అది కొన్ని బుర్రలు అర్థం అవ్వట్లేదు సార్. కొన్ని బుర్రలు అర్థం అవ్వట్లేదు సార్.
ఆంధ్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటే చిన్న పిల్లడు కదా సార్ అది.
ఇంత పెద్ద కృషి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కార్కి మీరు ఏ విధంగా మాటలు వర్ణిస్తారు?
సార్ మాకు ప్రాణం పోసారు అంటే మాకు చనిపోయిన వాళ్ళు ప్రాణం పోసి మాకు బ్రతికించిన పని సార్, పునర్జన్మ ఇచ్చారు. జీవితంలో మరుపురాని విషయం సార్ ఇది. ఎందుకంటే కొందరు అంటే ఎలక్షన్ ముందు చెప్తారు మాయ మాటలు, కానీ ఈయన గెలవక ముందు అంటే 22 మంది ఇదే ఆంధ్రప్రదేశ్ నుంచి గుజరాత్ వేటకు వెళ్ళి పాకిస్తాన్ కోస్ట్ గార్డ్ చిక్కిపోయాం. అంటే మా 22 మంది కుటుంబం రోడ్డు పడితే మన జగన్ గారు శ్రీకాకుళం వస్తే మా అంటే ఫ్యామిలీ తరపున అందరూ 22 మంది ఫ్యామిలీ వెళ్ళి తల్లి పిల్ల చెల్లి భార్య అందరూ వెళ్ళి ఏడుచుకుని మాట్లాడితే, అమ్మ నేనున్నాను, నేను గెలిచిన తర్వాత విడిపించే బాధ్యత నాది తీసుకు ఆ మాట ప్రకారం.
చూశారు కదా, ఈయన విడిపించిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి విడిపించిన తర్వాత ఈ మాటలు మాట్లాడిండు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేడు అని చెప్పేసి చూశారు కదా, ఇప్పుడు ఏం మాట్లాడుతుండ,
వైసీపీ ఏం చేయగలదు? రాష్ట్ర ప్రభుత్వం కదా.
అధికారం మమ్మల్ని కేంద్ర ప్రభుత్వం విడిపించిందని చెప్పేసి మాట్లాడుతుండు.
రాష్ట్రంలో ఏదైనా ఉంటే ఇక్కడ చేయగలుగుతారు, కానీ ఇది దేశం దాటి మనుషులు పోతే ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వం చేయాలి.
అది కొన్ని బుర్రలు అర్థం అవ్వట్లేదు సార్.
అది చూడు, వాళ్ళ ఆమె కూడా చూడు, కేంద్ర ప్రభుత్వం.
కొన్ని బుర్రలు అర్థం అవ్వట్లేదు సార్.
ఆంధ్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటే చిన్న పిల్లడు కదా సార్ అది.
చూశారు కదా, కష్టాల్లో ఉన్నప్పుడు కాపాడిన వ్యక్తిని సినిమా రిలీజ్ అయిన సందర్భంగా ఆ వ్యక్తి పేరు చెప్పండి అయ్యా అని చెప్పేసి వైసీపీ అభిమానులు కోరితే మమ్మల్ని కాపాడింది జగన్ కాదు, మమ్మల్ని కాపాడింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఇక్కడ మనం క్లియర్గా ఒక ఇష్యూని మాట్లాడుకుందాం. నిజంగా కేంద్ర ప్రభుత్వమే కాపాడినట్లయితే మరి కేంద్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు కాపాడొచ్చు కదా, మరి అప్పుడు ఎందుకు కేంద్ర ప్రభుత్వం కాపాడలేదు? అదే కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ కేంద్ర ప్రభుత్వమే ఉంది. మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకొని మరి ఆ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎందుకు వీళ్ళని తెప్పించలేదు అని చెప్పేసి వైసీపీ అభిమానులు తమ అభిప్రాయాలను అయితే వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఇలాంటి నమ్మక ద్రోహులకి జగన్మోహన్ రెడ్డి సహాయం చేయడం వల్లే, ఇలాంటి గుంట నక్కలకి జగన్మోహన్ రెడ్డి సహాయం చేయడం వల్లే ఈరోజు ఓడిపోయారు అని చెప్పేసి తమ యొక్క అభిప్రాయాన్ని ఆగ్రహవేశాలను అయితే ఈయన పేరు తండేల్ రాజు, ఈయనకు వ్యతిరేకంగా వాళ్ళు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. ఏదేమైనా కానీ మనం మనని కాపాడిన వాళ్ళని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈయనే చెప్పాడు కదా, జగన్మోహన్ రెడ్డి మాకు రెండో పునర్జన్మ, ఆ రోజు రిలీజ్ అయిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి మాకు పునర్జన్మ.
కానీ ఈయన గెలవకముందు అంటే 22 మంది అదే ఆంధ్రప్రదేశ్ నుంచి గుజరాత్ వేటకు వెళ్ళి, కానీ ఈయన గెలవకముందు అంటే 22 మంది అదే ఆంధ్రప్రదేశ్ నుంచి గుజరాత్ వేటకు వెళ్ళి పాకిస్తాన్ కోస్ట్ గార్డ్ చిక్కిపోయాం. అంటే మా 22 మంది కుటుంబం రోడ్డు పెడితే మన జగన్ గారు శ్రీకాకుళం వస్తే మా అంటే ఫ్యామిలీ తరపున అందరూ 22 మంది ఫ్యామిలీ వెళ్ళి తల్లి, పిల్ల, చెల్లి,
చూశారు కదా, జగన్ గారు మాకు పునర్జన్మ ఇచ్చారు, మా ఫ్యామిలీ మొత్తం జగన్ గారి దగ్గరికి వెళ్తే ఆయన మాకు సాయం చేశారని చెప్పేసి ఈయనే చెప్తుండే. కాకపోతే సినిమా రిలీజ్ అయిన సందర్భంగా ఒక పేరు చెప్పొచ్చు కదా జగన్మోహన్ రెడ్డి అభిమానులు అని చెప్పేసి వాళ్ళు కోరలేదు, మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి కాపాడలేదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కాపాడింది అని చెప్పేసి ఆయన తన మాటనైతే మార్చుకోవడం జరిగింది. ఏదేమైనా కానీ మనకి సాయం చేసిన వాళ్ళ పట్ల అది చంద్రబాబు నాయుడే కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరైనా కానీ మనం వాళ్ళ మీద వాళ్ళతో కృతజ్ఞత. ఎందుకంటే ఎవరు పట్టించుకోనప్పుడు పాకిస్తాన్ జైల్లో 18 నెలలు మగ్గుతున్నప్పుడు కూడా పాపం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి వాళ్ళని తీసుకొచ్చిన దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే తీరా వచ్చిన తర్వాత ఒక పేరు చెప్పంటే జగన్మోహన్ రెడ్డి కొంచెం పాజిటివ్నెస్ వస్తుంది ప్రజలు అంటే కూడా వాళ్ళు చెప్పకుండా ఇట్లా వ్యంగ్యంగా అంటే ఎగతాళిగా చూశారు కదా, ఆయన భార్య ఎలా నవ్వుతున్నారు ఇక్కడ, ఇక్కడ చూడు ఎట్లా నవ్వుతున్నారు,
చేయగలుగుతారు కానీ ఇది దేశం దాటి మనుషులు పోతే ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వం చేయాలి.
అది కొంచెం బుర్ర అర్థం అవ్వట్లేదు సార్.
ఇంకో అట్లా చూడు అర్థం కావట్లేదు
కొంచెం బుర్ర అర్థం అవ్వట్లేదు సార్.
ఆంధ్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటే చిన్న పిల్లడు తెలుస్తుంది.
నవ్వుతున్నారు ఇక్కడ.
ఇంత పెద్ద
చూశారు కదా, చిన్న పిల్లోడికి తెలుసు అని చెప్పేసి ఇట్లా ఇట్లా చెయ్యి అడ్డం పెట్టుకుని నవ్వుతున్నారు. అంటే దీన్ని బట్టి ఏంటంటే మనం ఇలాంటి వాళ్ళకి సాయం చేయడం ఎందుకు, ఎందుకంటే ఆ రోజు రిలీజ్ అయిన సందర్భంగా మాట్లాడిన మాటలు మా ఫ్యామిలీ మొత్తం జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆ రోజు స్పందించి మమ్మల్ని కాపాడదని చెప్పి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మాట్లాడిందని చెప్తుండు.
జగన్మోహన్ రెడ్డి సర్కార్కి మీరు ఏ విధంగా మండలం వర్ణిస్తారు?
అర్థం అవ్వట్లేదు సార్.
అర్థం అవట్లేదు, అర్థం అవట్లేదు
కొంచెం బుర్ర అర్థం అవ్వట్లేదు సార్.
ఆంధ్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటే చిన్న పిల్లడు తెలుస్తుంది.
అని చెప్పి
ఇంత పెద్ద
చిన్న పిల్లోడికి మరి కేంద్ర ప్రభుత్వం మరి 18 నెలల తర్వాత బాధ్యత తీసుకోవడానికి అంటే ఆ కారణాన్ని ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి మీ ఫ్యామిలీ మొత్తం పోతే ఆయన నరేంద్ర మోడీతో పరిచయాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళతో మాట్లాడి పాకిస్తాన్ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళు రిలీజ్ అయ్యారు కదా. మరి 18 నెలల తర్వాత మరి కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవడానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డే కదా. మరి ఆ విషయాన్ని మీరు ఎందుకు మర్చిపోవట్లేదు? ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో జగన్ అభిమానులు మాత్రం తీవ్రంగా తమ యొక్క ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఏమంటారు వ్యక్తులకి సాయం చేసి జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడని చెప్పేసి తన యొక్క అభిప్రాయాన్ని అయితే వాళ్ళ ఆగ్రహ విషయాలతో వ్యక్తం చేస్తూ ఉంటారు. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ తెలియజేయండి. ఓకే మరి.